ఒకసారి జన్మించామని చెప్పి యా పన్నీరు అమ్మ తన తల్లనమ్మ రామ రామ శ్రీరామ రామ రామ రామ
రామ రామ శ్రీరామ రామో రామ
రామ శ్రీరామ అందాల పాల ఓదాకరిందో.
శ్రీరామ
ఎప్పుడైతే పన్నీరు చల్లాడో కెవ్వున కేక వేసింది ఆ అందాల బాల. ఎప్పుడైతే కెవ్వున కేక వేసిందో ఆకాశం అంతా కూడా ఎర్ర కాబిల్లే కప్పి ఉన్నది.
రామ రామ శ్రీరామ
వాన కురుస్తున్నదమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
ఆకాశమంతా ఎర్ర కాబిళ్ళ కమ్మి ఒరిగండ్ల వాన కురుస్తుందంట. ఇంతలో వచ్చాడు స్వామివారు. ఏమండి, మీకు చక్కని కుమార్తె కలిగిందండి,
అమ్మ ఎరకల సాని చక్కని అడగుమర్త కలిగిందా అమ్మ పాపమ్మ, అమ్మాయిని చూసొద్దారమ్మ.
బంగారు బొమ్మ. ఏమండి, బిడ్డ పుట్టగానే గబగబా పోతున్నారే, రాత్రి తెల్లవాళ్ళు సాగం చేశారు కదా, సులభ వస్తే నేను కూడా ఏడపోతే ఇంటికి వెళ్ళిపోతాను కదా.
చూడమ్మ ఎరకల సాని, నాకు శుభవార్త చెప్పిన మనిషి నువ్వు.
అవును కదా,
లోపలికి వెళ్ళి అమ్మాయిని చూసి వచ్చిన తర్వాత నీకు కావలసినటువంటి ధనాన్ని నేను ఇచ్చి పంపిస్తాను.
ఆహా సరే
అప్పటి వరకు ఇదిగో మారుగు మీరు ఇక్కడే కూర్చో.
అలా చెప్పగా శివరామయ్య రాశి పాపమ్మ లోపలికి వెళ్ళిపోయారు. అయ్యా, ఆ ఏడుకొండల వాడు ఏడుకొండల వాడు వెంకటరమణ చలవ వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆ బిడ్డను చూసుకున్నారు. ఆ తల్లి పక్కలో ఆ కొత్త బిడ్డల్లో మా కనకదుర్గమ్మ రూపురేఖ, కనకదుర్గమ్మ రూపురేఖ
శ్రీరామ రామ
గోవిందాలమ్మ,
రామ రామ శ్రీరామ రామ.
కనకదుర్గమ్మ రూపురేఖలతో వెలిగిపోతుంది బంగారు తల్లి. బాయ్ బయటకు వచ్చింది విరగల్సాన్ని లోపల పిలిచిరాబండి.
అమ్మాయి శివరామయ్య గారు చూస్తేనే ఎరకల సాని బయట ఉంది పిలిచిరమ్మన్నాడు.
అవును, ఎవరు లేరు.
తేరా ఇక్కడికి వస్తే ఎవరు లేరు కదనే, మనకెందుకు ఆయన చేద్దాం. ఏమండో అరుగు మీద ఎరకల సాని పిలిచిరమ్మన్నారా? తేరా అక్కడ పోతే ఎవరు లేరండి.
మాయక ఉన్నది ఏమిటో ఆ
నాకు ఒక అనుమానం వచ్చింది, వచ్చింది ఎరికల సాని కాదేమో, ఆ శ్రీనివాసుడే ఎరికల రూపంలో వచ్చి సంగమామను ప్రసరింపజేసాడు అని మా అనుమానం వచ్చింది.
వచ్చి ఏడుగుడవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
ఇక తక్కిన అమ్మాయికి తొమ్మిది రోజులు పురుడు పేరు నామకన్నా ఉయ్యాల లోపల తోల పాట పాడతాం జరిగిపోవాలని చెప్పి వేద బ్రాహ్మణుల పిలవనంపాడు. చుట్టుపక్కల జాబులు పంపించాడు. అయ్యా బ్రాహ్మణోత్తములారా, ఈ మహాతల్లికి పేరు పెట్టాలి.
ఓ
ఏం పేరు పెడతారో తెలియదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి పేరు కలిసి పెట్టండి.
ఓహో ఓ
అమ్మాయికి చక్కని పేరు తిరుపతి పేరు కలిసి వచ్చినట్టు చూడరా.
అవును. ఓం రామాయ నమః, ఓం రామటంకాయ నమః, ఓం. అరే శాస్త్రి, ఈ పేరు నామకరణం చేస్తారా?
ఆ ఏంటది ఏంటో
అదేరా ఇల్లమల్లని పెడితే పోలా.
ఈడిస్తంతే పోలా.
అరే శాస్త్రి, నా పుస్తకంలో అచ్చు తప్పు పడదు కానీ నీ పుస్తకంలో చూడు.
ఆ ఏడు పేడవచ్చుగా.
ఆ పేరు బాగుంది చూడు.
అయిపోయి ఏమండోయ్ అమ్మాయి చక్కని పేరు చూసాం,
శివరామయ్య గారు
ఏం పేరు పెట్టారు?
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అనే నామకరణం చేస్తున్నాం.
బాగున్నదయ్యా.
ఆ
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మని పేరు పెట్టించారు. ఒక్కగాను ఒక్క కూతురు కనుక ఆనాటి రోజుల శివరామయ్య బంగారు పుట్టిన జాలి చేపించాడు. అమ్మా తిరుపతమ్మగా ఒక అమ్మాయి రమ్మనమ్మా.
అమ్మాయి
చిన్న చిన్న అమ్మాయిలు
సొంత కాదండి.
ఇందా చెప్తా.
చిన్న అమ్మాయి, చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అమ్మాయి నువ్వు కూడా
అమ్మాయి అమ్మ నువ్వు రా బుజ్జి.
సమయానికి వచ్చావురా.
పో పైకి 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 ఎక్కు,
రండి రండి, వచ్చి మళ్ళీ రా.
ఇదిగో ఇక్కడ నుంచి వచ్చింది చూడు.
రాని గోపాలరావు రండి.
దండం పెట్టుకో, ముందుకు రా. దండం ఇక్కడే, ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టుకో, దండం పెట్టుకో.
కింద పడేవు.
దండం పెట్టమ్మా, ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా
బావా
నిద్రపోతుందమ్మా.
లాలి జో లాలి లాలి నా చిట్టి తల్లి, లాలి బంగారు తల్లి, లాలి మముగన్న తల్లి, జో లాలి జో లాలి. ఓ రతనాల భువనాల నిన్ను ఉంచలేము, మోత్యాల ఉయ్యాల నిన్ను ఊపలేము. ఓ రతనాల భువనాల నిన్ను ఉంచలేము.